విఐ గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. షోరూమ్ గ్లాసులు ఉన్నాయి మొత్తం. డోర్ ఒరిజినల్, ఎయిర్ బ్యాగ్, ఎక్కడ టచ్ అప్ లేదు. ఇంటీరియర్ కూడా మంచిగా ఉంది. ముంగట సిల్ టైర్ ఉంది, వెనకాల కూడా సిల్ టైర్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇది ఒరిజినల్, డిక్కీ కూడా ఒరిజినలే సార్. డిక్కీ లోపల రస్ట్ వచ్చింది, కలర్ వేసుకోవాలి ఖచ్చితంగా. స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. ఓన్లీ జాకీ మాత్రమే ఉంది బండ్లే, వీల్ పానా రాడ్ లేవు. ఉన్నాయా? చూసినావా? ఈ టైర్ కూడా సిల్ టైరే ఉంది sir. Door original, rear A C ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. నార్మల్ ఏసీ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఒక లక్ష ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ గ్యారంటీ లేదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, Bluetooth connection, music system, power steering, power windows, A B S brake, type three model ఇది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి.
శశి ఓకే ఉంది, అప్రాన్లు ఓకే ఉన్నాయి, అడ్డపట్టి ఓకే ఒరిజినల్ ఉంది, శశి ఓకే, అప్రాన్లు okay, A B S brake, bonnet replace అయింది. బానట్ ఒరిజినల్ బానట్ కాదు, బానట్ మారి. నమస్తే అన్న. Engine okay. Timing chain change అయింది సార్. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ కాదు, టైమింగ్ చైన్ చేంజ్ చేసి తారా. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఫిఫ్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు శుక్రవారం. ఈరోజు వీడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Maruti Swift Dzire V D I two thousand eighteen September manufacturing, two thousand eighteen November registration, రెండు వేల ముప్పై మూడు నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. ఒక లక్ష ఎనిమిది వేల ఎనిమిది వందల చిల్లర కిలోమీటర్ రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ కాదు, టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రిప్లేస్ కాలే, బానెట్ రిప్లేస్ అయింది, మిగతా అంతా ఓకే. బండికి power steering, power windows, A B S brake, rear A C కూడా ఉంటుంది. Bluetooth connection, music system, steering controllers, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, నా బ్రేక్ మాత్రం ఏబిఎస్ ఉంటుంది. ఒక లక్ష ఎనిమిది వేల చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ కాదు, టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది, బానట్ రీప్లేస్ అయింది. బండ్ల మైనస్ అంటే బానట్ రీప్లేస్ అయింది. వెనకాల డిక్కీలా వాటర్ పడి లోపల అంతా సిల్మెక్కినట్టు రస్ట్ వచ్చింది. అది స్టెప్ని బయటకు తీసి మొత్తం లోపల సిల్వర్ కలర్ కానీ బ్లాక్ కలర్ కానీ వేయించుకోవాలి కంపల్సరీ. లేకపోతే అది మెల్లమెల్లగా ఉనక ఏదైతే స్టెప్ని కూర్చునే ప్లేస్ ఉంటుందో దాన్ని మొత్తం తినేసి అక్కడ పెద్ద హోలు పడే అవకాశాలు కూడా ఉంటాయి. చాలామంది వాటర్ బాటిల్ పెడతారు బండ్లే. వాషింగ్ చేసినప్పుడు కూడా టైప్ త్రీ బండ్లకు వర్షాకాలం కూడా డిక్కీలోకి వెళ్ళి లోపలికి నీళ్ళు పోతూ ఉంటాయి, చూసుకోరు. అది కొన్ని రోజుల తర్వాత చూసరికి అప్పటికి లోపల మొత్తం రస్ట్ వచ్చి ఉంటుంది. ఈ బండిది కూడా అట్లనే వచ్చి ఉంటుంది. మారుతి స్విఫ్ట్ డిజైర్ వీడిఐ రెండు వేల పద్దెనిమిది తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పద్దెనిమిది పదకొండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు పదకొండు నెలల జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు సెల్ టైర్లు ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కీ వరకు చూసుకుంటే ఒక బానెట్ రీప్లేస్ అయింది. అడ్డ పట్టి కానీ, ఏసీ కండెన్సర్, రేడియేటర్ అప్రాన్లు కానీ, పిల్లర్ కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఓన్లీ బానెట్ ఒక్కటే రీప్లేస్ అయింది. లక్ష ఎనిమిది వేల చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ కాదు. కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కోత అంటే కూడా నాలుగున్నర లక్షలు డౌన్ పేమెంట్ కడితే మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా.
మీరు ఆర్టీఓ ఆఫీస్లో పోయి మీరు సీసీ పేపర్ తీసుకొని మీరు లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. మీరు ఇచ్చిన పైసలు మొత్తం మేము ఓనర్కే ఇచ్చేస్తాం. ఓనర్ ఆర్టీఓ ఆఫీస్కి పోయి ఫోటో దిగి మనకు పేపర్ ఇస్తాడు. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మీరు అన్న నేను పైసలు నాయనాకి నాకు లోన్ వస్తలే అంటే ఓనర్ ఒక్క రూపాయి రిటర్న్ ఇయ్యడు. ఇది క్లియర్. మీకు అది ఓకే అయితేనే లోన్ ప్రాసెస్ చేసుకోరి, లేకపోతే లేదు. మళ్ళా బండి అమ్మేదాకా అమ్ముమని అమ్మిన తర్వాత నాకు బండి నేను అమ్మ అని రిటర్న్ తీసుకపోతా అంటే కుదరది. మీరు ఇంటికాడనే క్లియర్గా ఆలోచించుకొని బండి ఈడిదాకా తీసుకురారి. మేము వన్ వీక్ బ్యాక్ ఒక Maruti Ertiga V X I two thousand twenty three model యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసినాం. అది కస్టమరు వచ్చిండు, బండి మేము వీడియో పెట్టినాం. పాపం వాళ్ళది ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఎవరు ఉండే రేవంత్ రెడ్డి నియోజకవర్గం, అక్కడికి వెళ్ళి బండి తీసుకొని వచ్చిండు. వచ్చిన తర్వాత మేము దాన్ని యూట్యూబ్లో వీడియో పెట్టినాం. ఆ సారు నాకు పన్నెండు లక్షలు వచ్చినా పర్లేదు అంటే నేను పన్నెండు లక్షల డెబ్బై వేలు పన్నెండు లక్షల అరవై వేలు వీడియో పెట్టినా. కస్టమర్ వచ్చిండు, ఆయన కూడా గవర్నమెంట్ ఎంప్లాయే, వాళ్ళతోటి ఓనర్ తోటే మాట్లాడిచ్చినాం. పదకొండు లక్షల తొంభై వేలకు రేట్ అయింది. ఓనర్ ఇరవై ఐదు వేలు మాకు అడ్వాన్స్ ఇచ్చిండు. ఇరవై ఐదు వేలు తీసుకొని మేము ఓనర్ని అడిగినాం, అన్న ఇరవై ఐదు వేలు వచ్చిందంటే అన్న మీరు పదివేలు ఉంచుకొని మాకు పదివేలు పదిహేను వేలు కొట్టమంటే ఆ బండి ఓనర్కు పదిహేను వేలు కొట్టినాం. బండి అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత మూడు రోజులకు నాలుగు రోజులకు ఆయనే బ్యాంకులో పోయి తెలుసుకొని నేను క్లోజ్ చేస్తే నాకు క్లోజింగ్ అమౌంట్ ఎక్కువ అవుతుంది, నేను బండి అమ్మ అన్నాడు. మేము ఎవరికైతే బండి భయాన తీసుకున్నాం ఆ సారు ఫైనాన్స్ వాళ్ళని తీసుకొని వచ్చిండు. బండికి సంబంధించిన పేపర్లు జిరాక్స్ సెట్ ఇచ్చేసినాం. ఆయన పోయి లోన్ ప్రాసెస్ చేసుకున్నాడు. ఆయనకు తొమ్మిది లక్షల ఎనభై వేలు లోన్ శాంక్షన్ అయింది. ఆయన అకౌంట్లో పైసలు పడ్డాయి. తర్వాత నిన్న రాత్రి ఇక్కడ నిన్న వచ్చి నా బండి కొండపోతా అంటే అన్న బండి ఓనర్ ఎవరైతే అడ్వాన్స్ ఇచ్చినా ఆయన పిలిపిస్తాం, మీరు ఆయనతో మాట్లాడుకోరు, ఎందుకంటే మేము మధ్యలో ఉండి కమిషన్ మాత్రం తీసుకొని డీల్ చేస్తున్నాం. ఈ బండి మీరు పన్నెండు లక్షల పన్నెండు లక్షల డెబ్బై అరవై వేలు పెడితే మీరు పదకొండు లక్షల తొంభై వేలకు అమ్మిర్రు, అది నిజమా కాదంటే నిజమే అన్నారు. మరి మేం గిట్ట మీకు తెలియకుండా మీరు పదకొండు లక్షల తొంభై వేలకు మేము భయాన తీసుకొని మేము ఓనర్కి పన్నెండున్నరకు అమ్మితే మీరు మా మీద ఏమన్నా యాక్షన్ తీసుకోవాలంటే అతడు నా బండి నాకు కావాలి, నేను అమ్మ నా నా బండి నాకు ఇచ్చేసి మీరు ఇచ్చిన అడ్వాన్స్ మీకు ఇచ్చేస్తా, నా బండి తీసుకుపోతా, నిన్న ఒక మనిషిని ఎంబడేసుకొని వస్తే అట్లా కుదరదు, మేము బండి ఇవ్వమంటే ఆయనే అక్కడికి వెళ్ళి వాళ్ళకి తెలిసిన వాళ్ళ విఐపి పర్సన్ తోటి జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేపిస్తే ఈయన పోయి అక్కడ కలిస్తే అక్కడికి వెళ్ళి మాకు ఫోన్ వస్తే మేము కూడా పోయి ఎస్ఐ గారిని కలిసినాం. కలిస్తే క్లియర్గా సార్ మేము బండి ఇతడు అమ్మమంటేనే మేము అమ్మినాం, ఇతనికి అడ్వాన్స్ కూడా ఇచ్చినాం, ఇప్పుడు ఈ రోజు వచ్చి ఈ బండి నేను అమ్మ అంటుండు, మరి దానికి సంబంధించిన లోన్ అమౌంట్ కూడా అతనికి ఓనర్ ఎవరైతే మనకు అడ్వాన్స్ ఇచ్చిండో ఆయనకు అమౌంట్ కూడా యాడ్ అయింది సార్, రేపటి నుంచి ఆయనకి ఈఎంఐ కూడా కట్ అవుతుంది, మరి దీని సంగతి ఏందని మేము ఎస్ఐ గారి దగ్గర మా ప్రాబ్లం చెప్తే ఎస్ఐ గారు ఆయనను క్లియర్గా అడిగిండు, నీ ప్రాబ్లం ఏందిరా బాబు అంటే నేను బ్యాంకుకు పోయి లోన్ క్లోజ్ చేస్తా అంటే నాకు లోన్ ఇన్స్టాల్మెంట్ నేను ఇన్ని సంవత్సరం ఆరు నెలలు ఏడు నెలలు ఈఎంఐలు కట్టినా సార్, అయినా నాకు ఇంత కట్ డౌన్ పేమెంట్ నేను ఇంత కట్టినా నాకు ఇప్పుడు ఏం మిగులుతలేవు, నేను అమ్మదలుచుకోలేను సార్ అని చిన్నపిల్లలు చాక్లెట్లు బిస్కెట్లు దగ్గర గొడవ అయినట్టు మాట్లాడిండు. లేకపోతే అన్న నేను నీ కాళ్ళు మొక్కుతా, నిన్ను నమ్మి అంత దూరంకి వెళ్ళి వచ్చినా నీ దండం పెడతా, నువ్వు ఎట్లనే వేసి ఈ భయాన్ని నువ్వు వాపస్ తీసుకొని నా బండి నాకు ఇయ్యి అంటాడు. నేను క్లియర్గా వీడియో చేసేటప్పుడు కూడా వీడియో వేయడానికి ఐదు నిమిషాల ముందు మా తమ్ముడు కాల్ చేసి అవుట్ స్పీకర్ పెట్టి మాట్లాడితే కూడా అతడు ఏం చెప్పిండంటే, నాకు పన్నెండు లక్షలు వస్తే సరిపోద్దన్న, ఓ ఐదు పదివేలు అటు ఇటు అయినా పర్లేదు, కస్టమర్ జెన్యూన్ దొరికితే మనం మాట్లాడదాం, మీరు బండి అమ్మేసేయరు అన్నాడు. మేము పన్నెండు లక్షల అరవై వేలు యూట్యూబ్లో వీడియో పెట్టినాం. దానికి కస్టమర్లు చాలామంది వచ్చి పదకొండుకు పదకొండున్నరకు అడిగితే కూడా మేము ఈ ఓనర్ను ఫోన్ చేయలేదు, ఎందుకంటే ఈయన అమౌంట్ మాకు చెప్పిండు కాబట్టి. ఎవరైతే జగిత్యాల లోకల్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నాడో ఆయన మాత్రం క్లియర్గా పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలకు అడిగితే మేము ఈయన ముంగట వాళ్ళని వాళ్ళని మాట్లాడుకోమని వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. లాస్ట్కు పదకొండు లక్షల తొంభై వేలకు డీలోకి అయింది. వాళ్ళు అడ్వాన్స్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇచ్చిర్రు. ఆయన బ్యాంకు ప్రాసెస్ చేసుకున్నాడు, ఆయనకు అమౌంట్ కూడా పడ్డది. నాలుగైదు రోజుల తర్వాత ఈయన నేను బండి అమ్మ, నా బండి నేను కొండపోతా అంటే నేను అట్లా ఇచ్చుడు కుదరదంటే నన్ను జగిత్యాల లోకల్ రూరల్ పోలీస్ స్టేషన్కి పిలిపించి, నేనేదో దొంగతనం ఏం లేదో, నేను ఈ బండ్లే ఆ ఓనర్కి తెలియకుండా పదకొండు లక్షల తొంభై వేలు కాక నేను పదమూడు లక్షలకు అమ్ముకున్నట్టు నన్ను అక్కడికి పిలిపించి సార్ ముంగట నా నాకు నన్ను ప్రాబ్లం క్రియేట్ చేయాలని చూసిండు. ఎస్ఐ గారు క్లియర్గా మా వాయిస్ విన్నారు, ఏది తప్పో ఏది కరెక్టో వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి వాళ్ళు డైరెక్ట్ ఆయన క్వశ్చన్ చేసిర్రు, నువ్వు బండి అమ్మమంటేనే వీళ్ళు అమ్మిర్రా, అద్దంటే అమ్మిర్రా బాబు అంటే, లేదు సార్ నేనే అమ్మమని అక్కడికి వెళ్ళి తీసుకొచ్చి ఇక్కడ పెట్టినా, అందుకే వీళ్ళు అమ్మిర్రు సార్ అన్నాడు. మరి అమ్మినాక ఇంకేంద్రా బాబు పైసలు ఇస్తారు తీసుకొని పో అంటే, లేదు సార్ అప్పుడు అమ్మాలనుకున్నా కానీ నేను ఇప్పుడు అమ్మదలుచుకోలేను అని మాట్లాడాడు. ఆ చిన్న పిల్లని లెక్క మాటలు ఉన్నాయి అతని. అసొంటి వ్యక్తులు బండ్లు అమ్మే ఉద్దేశం ఉంటేనే ఇక్కడ దాకా రారు సార్. ఎందుకంటే మీ సమయం, మీ డబ్బు, మీ వాహనం ఇంత దూరం తీసుకొచ్చి మమ్మల్ని మధ్యలో పెట్టి అమ్మిన తర్వాత మమ్మల్ని బ్లేమ్ చేయకుర్రి, మీరు బ్లేమ్ కాకుర్రి. ఇప్పుడు ఎవరైతే కొన్న వ్యక్తి ఉన్నాడో ఆయన కూడా వీవీఐపీఏ, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ ఆఫీసరు, ఆయన కూడా రేపు పొద్దుగాల నన్ను పిలిపించే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే అతడు మమ్మల్ని చూసి బండి కొన్నాడు, ఆ ఓనర్ వాళ్ళు ఆయనకు తెలియదు. ఈ అమ్మిన వ్యక్తి కూడా మమ్మల్ని చూసే బండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండు, నేను అమ్మిచ్చిన. ఇదంతా క్లియర్గా జరిగింది. కానీ ఎప్పుడైతే మనం ఏదన్నా ల్యాండ్ తీసుకుందామని పోయినప్పుడు దానికి అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత ఓ అమ్ముతాన్న వ్యక్తి నేను అమ్మ అంటే దానికి డబల్ అతడు కట్టియాలి, లేదంటే కొన్నానే కొన్న వ్యక్తి నాకు అద్దంటే ఇచ్చిన అడ్వాన్స్ ఇచ్చి పెట్టుకోవాలి. ఇవి క్లియర్గా మన ఈ సమాజంలో జరిగే రొటేషన్ సిస్టమ్. ఈయన ఏమంటాడంటే మేము ఆ ఓనర్ రిక్వెస్ట్ చేసి, ఓనర్ ఏమన్నాడు, ఎవరైతే మన దగ్గర ఇప్పుడు బండికి అడ్వాన్స్ ఇచ్చిన వ్యక్తి ఏమన్నాడంటే, నాకు డాక్యుమెంట్ ఛార్జెస్కు ఫైనాన్స్ అయినకు చాలా డబ్బులు ఖర్చు అయినాయి, నేను ఈ అమౌంట్ ఏదైతే ఉందో నేను కొత్త వెహికల్కి షిఫ్ట్ చేసుకోగలుగుతా, కానీ నేను ఈ ఖర్చులు నేను భరించుకోను, మీరు భరించుకోరని మమ్మల్ని అన్నాడు. మేము ఎందుకు భరించుకుంటాం సార్, మేము కేవలం కమిషన్ తీసుకొని పనిచేసేటోళ్ళం, మేమేం మిమ్మల్ని దాచిపెట్టి ఆయనను దాచిపెట్టి దీని మీద యాభై అరవై వేలు తిన్న వ్యక్తులం కాదని ఈయనకు అర్థమయ్యేటట్టు క్లియర్గా చెప్పిన తర్వాత ఎవరైతే మా దగ్గర బండికి అడ్వాన్స్ తీసుకున్న ఓనర్ ఉన్నాడో ఆయనను కూడా రిక్వెస్ట్ చేసి, అన్న మరి దానికి ఇన్ని డబ్బులు ఖర్చు అవుతున్నాయి అవి నువ్వు భరించుకో అన్న, మరి ఆ ఓనర్ను మేము ఎట్లనే ఒప్పిస్తామంటే, లేదు నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని నిన్న వచ్చి హైదరాబాద్ అవతల కొడంగల్ సారీ కొడంగల్ నుంచి జగిత్యాల దాకా వచ్చి మళ్ళీ జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్కి పిలిపించి అక్కడ పని కాకపోతే మళ్ళీ బస్ ఎక్కిపోయిండు, మళ్ళీ రెండు రోజుల తర్వాత వస్తాడంట. ఇగో ఇటువంటి వ్యక్తులు ఉంటారు సమాజంలో. మీకేమో మీ దగ్గర బండి అమ్ముతా అని పోతే అక్కడ తుట్టికి పావుసేరు అడుగుతారు. హైదరాబాద్ సరౌండింగ్లో ఎక్కడైనా ఏదైనా వెహికల్ అమ్మడానికి పోతే కొనే వ్యక్తి డీలర్ అయితే ఖచ్చితంగా తక్కువకే అడుగుతాడు. ఎందుకంటే నేనైనా పది రూపాయలు పెట్టుబడి పెడితే నాకు రూపాయి రెండు రూపాయలు సంపాదించుకోవాలని ఆలోచన ఉంటుంది. అట్లా అమ్ముకోలేక ఇక్కడ దాకా తీసుకొచ్చి మేము డీలర్ కస్టమర్ టు కస్టమర్ అమ్మించి మధ్యలో కేవలం కమిషన్ మాత్రమే తీసుకుంటాం కాబట్టి నా దగ్గరికి బండ్లు చాలా వస్తూ ఉంటాయి. నేను వీడియోలు చేసి అమ్ముతూ ఉంటాను. నేను అదే పని నిజాయితీగా చేస్తే ఈ అమ్మిన వ్యక్తికి పైసల అమౌంట్ వస్తుందనే ముంగట్నే అతడు అప్పుడే బ్యాంకులో పోయి క్లోజింగ్ అమౌంట్ తెలుసుకుంటే అతనికి క్లోజింగ్ అమౌంట్ ఎక్కువ అనిపించి నేను ఇప్పుడు అమ్మ బండి నాది నేను కొండపోతా అన్నాడు. ఆ పిల్లల ఆట లెక్క అయిపోయింది వీళ్ళకు. ఇటువంటి వ్యక్తులు నా దగ్గరికి రాకుర్రి, నేను మంచోన్నో లంగనో నా పని నేను చేసుకొని బతుకుతున్నా, మీరు ఇడికి వచ్చి నన్ను పోలీస్ స్టేషన్లో పిలిపించి లంగం చేయకుర్రి. ఇది క్లియర్ సార్. ఏ బండి అయినా కానీ అమ్ముతా అంటేనే ఇక్కడ దాకా తీసుకురారి, మీ కుటుంబ సభ్యులను కూడా సంప్రదించుకోర్రి. వాళ్ళు అమ్ము అంటేనే అమ్ముర్రి, లేకపోతే అమ్మకుర్రి. కొనే వ్యక్తులు కూడా ఈడి దాకా వచ్చిన తర్వాత కొండపోయి నాలుగు రోజులకు ఈ కలర్ నా భార్యకు నచ్చలేదు, ఈ బండి నాకు వద్దని మనిషి వాపస్ పట్టుకొని వచ్చింది మా దగ్గరికి ఒక సిక్స్ మంత్స్ బ్యాక్. వారం రోజులు తిరిగిరు, తీర్థయాత్రలు అన్నీ అయిపోయినాయి. అలా భార్యను ఎక్కించుకొని అటు ఇటు మొత్తం తిరిగిండు, ఆరు వేల కిలోమీటర్ ఐదు వేల కిలోమీటర్ తిరిగిండు. తిరిగిన తర్వాత ఆ బండి తీసుకొచ్చి సారీ ఆరు వందలు ఏడు వందలు తిరిగిండు. బండి తీసుకొచ్చి అన్న మా భార్యకి కలర్ నచ్చలేదు, మా భార్య బండి ఎక్క అంటుంది, నువ్వు రిటర్న్ తీసుకో, నా పైసలు నాకు ఏనొచ్చు. అంతా చిన్నపిల్లల ఆటలు అయిపోయినాయి. ఎవరికి కూడా సమాజం మీద సరైన భయం భక్తి లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఒకప్పటి జమానాకు ఇప్పటి జమానాకు చాలా డిఫరెన్స్ ఉంది. డబ్బులు చాలా ఈజీగా వస్తున్నాయి, కష్టం అంటే ఎవరికి తెలుస్తలేదు. విచ్చలవిడిగా డబ్బులు వచ్చేసరికి ఎవరికి ఏం చేయాలో అర్థం కాక ఇటువంటి పనులు చేస్తారు. ఫైనాన్సులు కూడా ఏ బండికైనా అన్లిమిటెడ్ ఫైనాన్స్ లోన్లు ఇస్తూ ఉన్నాయి. కట్టని కట్టకపో నాలుగు రోజుల తర్వాత బండి గుంజుకోపోతాడు. ఒకప్పుడు ఏదైనా బండికి లోన్ కావాలంటే కుటుంబ సభ్యుల పెద్ద సంతకం, ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్స్, ఎన్నో ప్రా పేపర్ సంతకాలు, ఎన్నో పేపర్లు సబ్మిట్ చేసి ఉంటుండే. ఇప్పుడు అట్లా లేదు కదా. నీ బ్యాంకు సిబిల్ చూస్తురు, కథం నీకు లోన్ ఇచ్చేస్తారు. ఇప్పుడు మేము నిన్న అమ్మిన బండి ఎర్టిగాకు ఆ సార్ గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి ఆయనకు వన్ డేలా పది తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు శాంక్షన్ అయింది. ఇప్పుడు ఈ ఓనర్ ఏమో బండి అంటుండు, మళ్ళీ ఉల్టా మమ్మల్ని స్టేషన్కి పిలిపించిండు. అందుకోసమే ఇటువంటి వ్యక్తులు నా దగ్గరికి రాకూడదు సార్. మీకు మీరు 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 అమ్ముకుంటారు, పైసలు మీకు వస్తాయి, కొన్న వ్యక్తి హ్యాపీ, నువ్వు హ్యాపీ. కానీ పోలీస్ స్టేషన్కు నన్ను పిలిపించినావు నువ్వు. నిన్న నేను స్టేషన్లో ఆయన తుక్కు తుక్కు తిట్టినా, నిన్న నేను చేసిన దొంగతనం ఏముందని నన్ను పిలిపించిన వీడికి అన్న. నువ్వు అమ్మమంటేనే నేను బండి అమ్మినా, నీకు పైసలు వచ్చినాయి, ఆయన రేపు వచ్చి పైసలు మొత్తం నీ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాడు. నువ్వు ఇవాళ నన్ను స్టేషన్కి పిలిపిస్తా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గిట్ట చెప్పిండు ఏంది, నువ్వు ఆడు నేను ముఖ్యమంత్రిని, మన కొడంగల్ నియోజకవర్గం, నువ్వు నాకు ఓటేసినావు, పోయి మనం ఏం చెప్తా అన్నాడు. ఎస్ఐ గారు క్లియర్గా చెప్పిండు, బాబు వాళ్ళు నీకు ఇంకో పదివేలు ఇప్పిమంటే ఇప్పిస్తా అంటారు, కానీ పైసలు నువ్వు తీసుకున్న తర్వాత అమ్మ అంటే కుదరదు, నువ్వు లాస్ అయితే అది నీ ఇష్టం, నువ్వు ఆలోచించుకోవాలి ఫస్ట్, లేదంటే నువ్వు లీగల్గా వాళ్ళు కూడా కొట్టుకోతారు, నువ్వు కూడా కొట్టుకో, ఏదైనా ఉంటే కోర్టులో చూసుకోరు, ఇద్దరు బయటకు నాటురు అన్నాడు. అది నీ నిజాయితీ, నిజమైన న్యాయం అంటే ఒక గట్ల ఉంటుంది. మనకు ఆడు తెలుసు ఈడు తెలుసు అంటే ఎవడు తెలిస్తే నువ్వు లాస్ట్ క్లైమాక్స్లో ఏది నిజమో గదే బయటకు వస్తుంది. నేనేమన్నా ఎక్కువ మాట్లాడుంటే సారీ సార్, ఇవి రెగ్యులర్గా జరిగే రొటీన్ విషయాలు కాబట్టి మీ అందరితో షేర్ చేసుకున్నా. నేను మాత్రం ఏ బండి నా దగ్గరికి వచ్చినా దాని క్లియర్ రేట్ ఎంత ఉందో అంతకే అమ్ముతాం. ఓనర్ తోటే మాట్లాడిపిస్తాం. కేవలం పది లక్షల లో బండికి మాత్రమే పదివేలు తీసుకుంటాం. పది లక్షలు దాటిన బండికి ఇరవై వేలు తీసుకుంటాం. ఇది మా రెగ్యులర్గా పని. నెలకు నాలుగు అమ్మినా, మూడు అమ్మినా, ఒక్కటి అమ్మినా మా లెక్క గిట్లనే ఉంటుంది. గంతే తప్ప పది రూపాయలు కనబడుతున్నాయి కదా అని వివిఐపి మెయింటైన్ చేసుడు, అట్లా డైలాగులు చేసుడు అసొంటి మాకు వద్దు. ఆ పైసలు కూడా మాకు ఇంట్రెస్ట్ లేదు. ఉన్న కాడికి హ్యాపీగా ఉన్నాం. నలుగురు ఐదుగురం మంచిగా పని చేసుకుంటా సంతోషంగా వచ్చిన కస్టమర్లు కూడా హ్యాపీ చేస్తున్నాం, మేము కూడా హ్యాపీగా ఉంటున్నాం. ఇక ఈ బండి విషయానికి వస్తే బానెట్ అయితే మారింది సార్, ఇది క్లియర్. రీడింగ్ ట్యాంపరింగ్ అయింది, ఇది క్లియర్. డిక్కీలో రస్టింగ్ వచ్చింది, అది క్లియర్. ఈ మూడు మైనస్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. రెండు వేల పద్దెనిమిది నవంబర్ రెండు వేల ముప్పై మూడు నవంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. Type three Maruti Swift Dzire V D I silver colour diesel బండి. లీటర్కి ఇరవై ఆరు ఇరవై ఏడు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడుర్రి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయర్రి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.